Tirupati జిల్లా కోట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కోట మండల అధ్యక్షుడు మద్దాలి సర్వోత్తం రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మేరిగ మురళీధర్ మీడియా సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీ గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ను విమర్శించే అర్హత లేదన్నారు. విద్యార్థి స్థాయి నుండి ఎదిగి ఎమ్మెల్యే స్థాయి వరకు వచ్చారని, ఆయన్ను విమర్శించే స్థాయి నీకు లేదని తెలిపారు. వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన అనంతరం గూడూరు నియోజకవర్గానికి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులతో గూడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించారని ఆయన తెలిపారు. మేరిగ మురళీధర్ను గూడూరు ఎమ్మెల్యేగా గెలిపించేందుకు ప్రచారం చేసిన మీ వైసీపీ పార్టీ నాయకులే గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని తెలిపారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో చేసిన అక్రమాలను దృష్టిలో పెట్టుకుని విమర్శించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గౌరవ శాసన సభ్యులు మేరీ గారు మన ఎమ్మెల్యే గారైనటువంటి పాశం సునీల్ గురించి ఏదో ఒక క్లాస్ తీసుకున్నట్టుంది. ఒక ఏడో క్లాస్ ఫెయిల్ అయిన వ్యక్తి కాలేజ్ స్టూడెంట్స్కి ఏ విధంగా అయితే లెక్చర్ ఇస్తారో ఆ విధంగా ఉంది ఆయన ప్రవర్తన చూస్తూ ఉంటే. ఆయన చెప్తారు, ఆయన సునీల్ కుమార్ గారు పార్టీ మారారు. అవును, పార్టీ మారారు, నువ్వు మారలేదా పార్టీ? ఈ రాష్ట్రంలో పార్టీ మారిన తర్వాత పార్టీ మారిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏ శాసనసభ్యుడు చేయని విధంగా కోట్ల రూపాయల అభివృద్ధి ఈ నియోజకవర్గానికి చేసిన ఘనత పాశం సునీల్ కుమార్ గారిది. మీకు మాట్లాడడానికైనా సిగ్గుండాలి. ఒకరు అభివృద్ధి చూడండి, ఏదో కామెంట్ చేయాలి అనే ఉద్దేశంతో కామెంట్ చేయడం కాదండి. ఏం జరుగుతూ ఉంది? శాసన మండలి సభ్యులుగా మీరేం చేశారు? గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉండి మీ శాసనసభ్యులు చేసిన అభివృద్ధి ఏంది? రండి, చర్చకి రండి, చర్చకి ముందుకు రండి, ప్రజల ముందుకు రండి. మీకు ప్రజలే సమాధానం చెప్పారు. ఇప్పటికే ఇప్పటికే రాష్ట్రంలో ఇప్పుడు తుఫాన్ జరిగి, తుఫాన్ వచ్చి వరదలు వచ్చి రాష్ట్రం ఆ విధంగా ఉంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాత్రి అనక పగలనక వెళ్ళి అక్కడే అక్కడే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అనేది అక్కడే ఎస్టాబ్లిష్ చేసి రాత్రి మూడు గంటల దాకా ఆయన సర్వీస్ చేస్తా ఇంకా అక్కడే ఉన్నారు. అది నిబద్ధత అంటే ప్రజల మీద గౌరవం, ప్రజా ప్రజా సమస్యల మీద పరిష్కారం ఏ విధంగా చూపెట్టాలి అనే నిబద్ధత గల నాయకులు మా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది గమనించుకోవాలి. ముందు కామెంట్ చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించి కామెంట్ చేయాలి. అంతేగాని ఈ విధంగా అడ్డదిడ్డంగా చేస్తే ప్రజలు ఇప్పటికే మీకు సరైన సమాధానం చెప్పున్నారు. నిన్నటికి మొన్న ఎంపీలు వచ్చేసారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు వస్తున్నారు. ఉండే పదకొండు మంది కూడా చంద్రబాబు నాయుడు కనుసైగ చేస్తే, చేయి ఊపితే వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చచ్చిపోయిన పార్టీ మీ తెలుగు మీ వైఎస్ఆర్ మీ వైఎస్ఆర్ పార్టీ చచ్చిపోయిన పార్టీ. రేపో ఎల్లుండో రేపో ఎల్లుండో
ఖబర్దార్ మేరుగు మురళి, ఖబర్దార్ మేరుగు మురళి.
రేపో ఎల్లుండో పూర్తిగా భూస్థాపితం అవబోతున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా మీ నాయకుడు రేపో ఎల్లుండో మళ్ళా తీహార్ జైలుకి పోబోతున్నారు. ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.